జీబులేనుక జీబులొచ్చి, జీబులేనుక జీబులొచ్చి, పదహారు జీబులొచ్చే, ఏ జీబుల పోతావు కొడుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఏ జీబుల పోతావు కొడుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్. చుట్టుముట్టు పల్లెటూరు, చుట్టుముట్టు పల్లెటూరు, నట నడుమ కృష్ణ పెళ్ళి, నట నడుమ కృష్ణ పెళ్ళి, ఏ దారిలో పోతావు కొడుక, ఏ దారిలో పోతావు కొడుక ఫారెస్ట్ డిపార్ట్మెంటు. ఆదివాసులంటే మీకు, ఆదివాసులంటే మీకు ఇంత చిన్న చూపు ఎందుకు, ఇంత చిన్న చూపు ఎందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. పుట్టేది ఒక్కసారి, సచ్చేది ఒక్కసారి, మేం భూమిని మాత్రం వదలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్. జీబులేనుక జీబులొచ్చి, పదహారు జీబులొచ్చి, ఏ జీబుల పోతావు కొడుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్. సా మీడియా మిత్రులకు ఒకటే నేను చెప్పదలసింది ఏంటంటే, దయచేసి ఇప్పుడు మేము చే నేను ఇచ్చిన ఈ ఇంటర్వ్యూ ప్రతి ఒక్క మీడియాకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఒకటే నేను చెప్పేది, మీరు ఆదివాసులపై ఈ దాడులు ఆపకుంటే మాత్రం కొమరం భీం వారసులు అంటే ఏంటో మేము చూపించుతాం. మేము ఆదివాసులకు మీకు అడవి మీద ఎంత హక్కు ఉన్నదో ఆదివాసులకు కూడా అంతే హక్కు ఉన్నది. ఇది నేను మీడియా మీడియా ద్వారానే అందరికీ చెప్పదలుస్తున్న. ఆదివాసులు ఎక్కడున్నారో ఒక్కటే నేను చెప్పేది మీకు, భూమిని వదలకండి, భూమిని వదలకండి. అక్కడ పండించే పంటలు నేను చెప్పిన పంటలే వేయండి. ప్రతి ఒక్క ఆది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది వస్తారో అంతమందికి మీరు సమాధానం చెప్తేనే ఆ భూములు మీరు చేసుకునే పోడు వ్యవసాయం మీకు దక్కుతుంది తప్ప అంతవరకు మీకు దక్కది. ఎవరు మనకు అయ్యో పాపం అని ఎవరు మనకు ఇవ్వరు. మనం కష్టపడి మనం పని చేస్తేనే ఆ భూమి మనకు దక్కుతుంది. వాళ్ళకు భయపడో కేసులు పెట్టి కేసులు పెడతామనో అది ఏది కూడా మీరు భయపడకండి. కేసులు ఎన్ని పెట్టినా మళ్ళా మనం ఆ భూమిని మాత్రం వదిలే వదిలే ప్రత్యక్ష లేదు, వదలకండి. నేను ఇది మీ అందరికీ ఈ మీడియా ద్వారా నేను మీ అందరికీ చెప్తున్నాను. ప్రతి ఒక్క ఆదివాసీ ఆడ అయినా మొగ అయినా అందరు అక్క జిల్లాలకు అన్నదమ్ములకు నేను దండం పెట్టి చెప్తున్నాను, పోడు వ్యవసాయం వదలకండి. మీకు వచ్చే నిధులు కానీ మీకు వచ్చే గ్రామ పంచాయతీలు ఏదున్నా నిలదీసి అడగండి. గ్రామ సభ ప్రతి నెలలో మీరు గ్రామ సభకు అటెండ్ కావాలి. గ్రామ సభలో ఏం జరుగుతున్నాయి అన్నది కూడా మీరు తెలుసుకోండి. ఇప్పటికైనా ఆదివాసులు అందరూ బయటికి రండి. మెయిన్గా నేను చెప్పేది వేములపల్లి మండల్, నెన్నెల మండల్, కోటపల్లి మండల్, ఈ మూడు మండలాలకి నేను చెప్తున్నా.